పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో మరోసారి ఇసుక రవాణా కేసు వెలుగులు చూసింది. ఏబిఎన్ స్కూల్ వెనుక లారీ నుంచి ట్రాక్టర్లోకి అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుందనే సమాచారంతో పొదిలి ఎస్ఐ వేమన సంఘటనల స్థలానికి చేరుకొని లారీని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై లారీ యజమాని అంబటి దినేష్ రెడ్డి స్పందిస్తూ ప్రజల కోసం ఆన్లైన్లో బుక్ చేసిన ఇసుకనే సరఫరా చేస్తున్న ఇసుక స్టాప్ పాయింట్ ప్రతినిధులు, పోలీసులు నన్ను లక్ష్యంగా చేసుకుని ఇబ్బందులు పెడుతున్నారని అంటూ జిల్లా గ్రీవెన్స్ సెల్లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో mines geology assistant director Polireddy పొదిలికి వచ్చి లారీ యజమాని బుక్ చేసుకున్న ప్రజలతో మాట్లాడారు. అయితే మీడియా ప్రశ్నలకు స్పందించకుండా సమగ్ర నివేదికను జిల్లా జాయింట్ కలెక్టర్ అందిస్తామని మాత్రమే తెలిపారు. లారీ యజమాని అంబటి దినేష్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి సారించి సామాన్యుడికి ఇసుక సులభంగా అందేలా చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
నా పేరు అమ్మటి దినేష్ రెడ్డి, నాది పొదిలి. నేను ఇసుక రవాణా చేస్తూ ఉంటాను. నెల్లూరు జిల్లా నుంచి మన పొదిలి పట్టణంలోకి ఎవరైనా గృహ నిర్మాణదారులు నన్ను అడగగా వాళ్ళ ఆధార్ కార్డు మీద ఆన్లైన్లో డీడీ బుక్ చేసి వాళ్ళకి కావాల్సినంత ఇసుక సరఫరా చేస్తూ ఉంటాను. నేను గత 29వ తారీఖు ఉదయం 10 గంటల సమయంలో ప్రకాష్ రాజా అనే వ్యక్తికి ఇసుక అన్లోడ్ చేయడానికి నా లారీ వచ్చింది. లారీ వెళ్ళలేని పక్షంలో ఇంటి యజమాని ఒక టాటర్ కిరాయికి మాట్లాడుకొని నా లారీలో నుంచి వాళ్ళ ఇంటికి సుమారు 8 అడుగుల దూరంలో అన్లోడ్ మొదలు పెట్టగా పొదిలి ఎస్ఐ వేమన గారు వచ్చి బిల్స్ అడిగారు. బిల్లు చూపించాను. టాటర్తో ఎందుకు నువ్వు అన్లోడ్ చేస్తున్నావు అని అడగ్గా, సార్ ఇసుక లారీ వెళ్ళడానికి సాధ్యం కాలేదు, ఇంటి నిర్మాణ స్థలాన్ని కానీ చెప్పినాను. అయితే నాకు ఒకసారి ఇంటి నిర్మిస్తున్న స్థలం చూపిమని అడిగాడు. తన సిబ్బందితో వచ్చి ఇంటి నిర్మాణంలో ఉన్న ఇంటిని పరిశీలించాడు. ఆ తర్వాత లారీని కాటా తీసుకొని రమ్మని చెప్పినాడు. కాటా చెక్ చేయించి పోలీస్ స్టేషన్లో పెట్టాడు. సార్ నా లారీకి అన్ని బిల్స్ ఉన్నాయి అని చెప్పినా వినకుండా 4 రోజుల నుంచి నా స్టేషన్లో నా లారీని ఉంచాడు. ఈ విషయమును మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, గోపాలకృష్ణ గారికి తెలియపరిచాను. ఈరోజు స్పందన కార్యక్రమం ద్వారా బిల్స్తో అన్నీ కరెక్ట్గా నేను ఇసుక సరఫరా చేస్తున్నా. గత కొంత రోజుల నుంచి యార్డు నిర్వాహకులు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు నన్ను వేధిస్తున్నారు. యార్డు నిర్వాహకులు ఎటువంటి బిల్స్ లేకపోయినా డైలీ వాళ్ళు 20 టాటర్ల నుంచి 30 టాటర్లు పొదిలో సరఫరా చేస్తున్నా ఏ అధికారి వాళ్ళని పట్టించుకోవట్లేదు. నేను చెప్పినా ఏ అధికారి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. నేను గవర్నమెంట్ నిబంధనలు పాటిస్తున్నా అనుకో గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఇసుక సరఫరా గృహ నిర్మాణాలకు అందిస్తున్నా నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. గత నెల 11వ తారీఖు ఇదే విషయమై జాయింట్లుగా ఇదే విధంగా 2 రోజులు నా లారీని అన్లోడ్ చేయకుండా ఇసుక యార్డు నిర్వాహకులు ఆపినారు. ఆ రోజు కూడా జేసీ గారిని కలవడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మైనింగ్ టెక్నికల్ అసిస్టెంట్ బాలరాజు గారు వచ్చి అన్లోడ్ చేశారు. ఈ జరిగిన సంఘటనని మన మీడియా మిత్రుల ద్వారా సీఎం దృష్టి తీసుకెళ్ళి జరుగుతున్న సంఘటనను విషయములను ఇసుక దోపిడీలను అరికట్టాలని సీఎం గారిని, చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం మైనింగ్ ఏజీ గారు పోలిరెడ్డి గారు వచ్చి నా దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని వెళ్ళారు. స్టేట్ రికార్డ్ చేసి నేను అడగ్గా అది జేసీ గారికి పంపించి ఆ తర్వాత ఏం నిర్ణయం తీసుకుంటారో నాకు తెలియపరుస్తారన్నారు. ఇదే విధంగా కొనసాగించిన నా ఇసుక సరఫరా మాత్రం ప్రజలకు అందిస్తానుంటాయి. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న సీఎం గారి మీద నాకు ఎంతో నమ్మకం ఉంది. ఎందుకంటే ఇసుక పాలసీ అమలైన కొత్తలో మన మీడియా మిత్రులు చెప్పారు, ఇంటి ఇసుక లారీ యజమానిని ఏ అధికారైనా ఇబ్బంది పెడితే మీ మీడియా మిత్రులు నాకు తెలియపరిస్తే ఆ అధికారి పైన 24 గంటల యాక్షన్ తీసుకుంటాను. సీఎం గారి మీద నమ్మకంతోనే, ఆయన మీద విశ్వాసంతోనే ఎన్ని ఇబ్బందులైనా నేను ఇసుక సరఫరా చేస్తున్నాను. ఏదో ఒక రోజు ఈ జరిగే సంఘటనలు మొత్తం సీఎం గారికి మీ మీడియా ద్వారా తెలుస్తాయని నేను మనసారా కోరుకుంటున్నాను.
అడుగు డైరెక్ట్ రన్నింగ్లో అడుగు. అడగమంటారు.
ఓకే దినేష్,
నువ్వు దగ్గర పో, దగ్గర పో. టమాటా అడిగితే దాని మీద వివరణ అడిగితే నాకు రన్నింగ్లో
అది తెర టన్నుకి ఎంత అనేది రాయాలి, జరిగిన వాస్తవం రాయమంటున్నారు.
నువ్వు
ఇందులో
నా లారీ ద్వారా
ఇక్కడ సరఫరా చేస్తున్నాను అంతే కదా జేసీ గారు.
మీరు ప్రైవేట్ కాలేదు కదా.
మైనింగ్ అయినా కూడా అవును, అదే అందుకనే ఎస్ఐ గారు పెట్టారు కాబట్టి ఈయన స్టేట్మెంట్ తీసుకున్నాము, ఆ ట్రాక్టర్ సంబంధించి ఆయన స్టేట్మెంట్ తీసుకున్నాము, ఇంటి ఓనర్ తీసుకున్నాము. ఆ మూడు కలిపి రిపోర్ట్లు మేము జేసీ గారికి పంపాము. ఏ వాళ్ళు రాసిన ఏమన్నా కొత్తగా ఏం లేవు, అది ఆయన డిసైడ్ చేయాలి.
అదే
మేము జేసీ గారు
అంటే మీరు అది ఇప్పుడు జునునా లేకపోతే ఇది అనేది
ఆయన రాసి ఇచ్చారు కదా, మూడు పేపర్లు ఉన్నాయి, మేమేం దాన్ని ఆయన చెప్పేది అవన్నీ పెట్టి పెడతాము.
అది మీరే మార్చారని నేను అంటున్నాను సార్.
డెసిషన్ టేకెన్ బై జేసీ అంతే.
ఒకటి సార్, నేను బిల్లుతో ప్రతిసారి వస్తున్నా, బిల్లుతోనే నన్ను ఇబ్బంది పడుతున్నాను. ఎస్ఐ గారి ముందు చేసిన ముందు 20 పేటలు 30 పేటలు బిల్లు లేకుండా పోతున్నాయి. అయ్యో ఆయన కంటికి వెళ్తున్నా కానీ విచిత్రం.
కొడుకున్నారు, వాళ్ళు ఎట్ట పోషించాలి చెప్పండి? మేము 50 లక్షలు పెట్టి లారీ కొని నెలకు వచ్చే 1,00,000 రూపాయలు కంతు కట్టాలా? 3-4 లక్షలు పెట్టిన చూపించారు జేసీ గారికి కూడా. ఇది సార్ మా బాధ, ఎందుకు ఈ విధంగా మమ్మల్ని ఏదిస్తున్నారు?
ఏదైతే పెట్టారో అదే విధంగా రిపోర్ట్.
కానీ వాళ్ళ కంటికి కనీసం ₹1 కోటి సరుకుంది, ఒక బిల్స్ ఏమైనా ఉన్నాయా? ₹1 కోటి సరుకు ఒక్క బిల్లు ఒక్కొక్క చూపించండి, ఎంత అక్కడ ఉన్న ₹1 కోటి సరుకు ఇంత స్టాక్
లేకమ్మా, ఎందుకంటున్నారు?
మేము మాకు తెలిసే కదా సార్ రోజు.
లేదమ్మా, ఎందుకంటే
యార్డు మీద ఒక బిల్లు అయినా జనరేట్ అయిందా?
అది వేరు, అది లేదు, కాదు కాదు.
ఆహా, నేను అనేది ఒకటి సార్, ఇతర వేలు కాదు కదా సంఘం సార్ వస్తున్నాయి నాకు తెలుసు. ఎవడో ధనయ పొలం యార్డు పేరు కాదు కదా, పొదిలి యార్డు మీద రావట్లేదు కదా.
తర్వాత.